Welcome to my channel Subhash Properties. ఒక్కొక్క అద్భుతమైన ప్రాపర్టీ తీసుకొని వచ్చాను. ఓపెన్ ప్లాట్ ఇది, 1650 గజాలు. సో మెయిన్ రోడ్కి, నాగార్జున సాగర్ హైవేకి పక్కనే ఆనుకొని చాలా అద్భుతమైన ప్లాట్, కమర్షియల్ ప్లాట్ ఇది. ఈస్ట్ వెస్ట్ నార్త్ స్పేస్లో ఉంది. మూడు రోడ్లు ఉంటాయి. అద్భుతమైన ప్లాట్ కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి ఇది నాగార్జున సాగర్ హైవే. అక్కడ హోండా షోరూమ్ ఉంది, కియా కార్ల షోరూమ్ ఉంది. సో కనిపిస్తుంది కదా స్ట్రైట్గా ఇది నాగార్జున సాగర్ హైవే. సో ఎల్బీ నగర్ నుంచి 10 కిలోమీటర్ల దూరము. పక్కనే కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బావర్చి. ఔటర్ రింగ్ రోడ్కి 3 కిలోమీటర్ల దూరము. చాలా అద్భుతమైన ఓపెన్ ప్లాట్ సేల్కి ఉంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ మనం ఇక్కడ తెలుసుకుందాం. ఇది స్వాగత్ గ్రాండ్ హోటల్లో. ఇక్కడ స్ట్రైట్కి వెళ్తా ఉంటే నాగార్జున సాగర్ హైవే, ఇది ఎల్బీ నగర్ రోడ్ వచ్చేసి, ఇదంతా వచ్చేసి ఎల్బీ నగర్ రోడ్. పక్కనే సినిమా థియేటర్ కనిపిస్తూ ఉంది, కొత్తగా కడతా ఉన్నాడు సినిమా థియేటర్. సో సినిమా థియేటర్కి పక్కనే కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి సినిమా థియేటర్. పక్కనే హైవేలో అంత హైవే, నాగార్జున సాగర్ హైవే. ఇది మస్కతి, మస్కతికి ice cream parlour Maskati, famous ice cream parlour Maskati. దానికి ఆపోజిట్లోనే తాజా హోటల్ ఉంటుంది. సో ఈ తాజా హోటల్ కనిపిస్తుంది కదా, ఈ తాజా hotel Nagarjuna Sagar highway, Bengaluru outer ring రోడ్కి అతి సమీపంలోనే నాగార్జున సాగర్ హైవేలో కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి ఈస్ట్ వెస్ట్ నార్త్ ఫేస్లో ఉన్న అద్భుతమైన 1650 కమర్షియల్ ఓపెన్ ప్లాట్ సేల్కి ఉంది. చాలా అద్భుతంగా ఉంటుంది. గజం వచ్చేసి 1,50,000. మెయిన్ రోడ్కి పక్కనే ఉండి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి, టీసీఎస్ కంపెనీకి, కలెక్టరేట్ ఆఫీస్కి, ఫాక్స్కాన్ కంపెనీకి అతి సమీపంలోనే ఉంటుంది. సో ఇది వచ్చేసి వండర్లా, ఇది కలెక్టరేట్ ఆఫీసు, ఇది ఫాక్స్కాన్ కంపెనీ కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి ఇది ఎగ్జిట్ 12 ఔటర్ రింగ్ రోడ్ దగ్గర. ఇది మన్నెగూడ ఆర్టీఓ ఆఫీసు, టాటా ఇంటర్చేంజ్ అని చెప్పి ఈ అతి సమీపంలోనే ఉంటాయి ఇవన్నీ. ఈ ప్లాట్కి అతి సమీపంలోనే ఉంటాయి. నాగార్జున సాగర్ హైవే కనిపిస్తుంది కదా, 1650 గజాల ప్లాట్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఫుల్ LRS Paid చేసిన ప్లాట్ ఇది. స్క్వేర్ యార్డ్ వచ్చేసి 1,50,000 అని చెప్తా ఉన్నారు. రెంట్లకు ఇచ్చుకున్న కమర్షియల్ స్పేసెస్కి షట్టర్లు వేసుకున్న లక్షలలో ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది. చాలా బాగుంటుంది. తాజా హోటల్ పక్కనే ముందనే ఐస్ క్రీమ్ పార్లర్ ఉంది. చాలా అద్భుతమైన ప్లాట్ ఇది. అసలు ఎంత డిమాండ్ ఉందంటే ఆ హైవేకి ఫస్ట్ బిట్ అంటే తెలిసే ఉంటుంది మీకు, చాలా డిమాండ్ ఉంటుంది. సో తక్కువ ప్రైస్లోనే అమ్ముతా ఉన్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటాయి. సో స్క్రీన్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు మీకు అందజేస్తారు. నెగోషియబుల్ ఉంటుంది. ఓనర్తో మాట్లాడుకుంటే రేట్ ప్రైస్ తగ్గే అవకాశం ఉంటుంది. చాలా అద్భుతమైన ప్లాట్ ఇది. నాకైతే తెగ నచ్చేసింది. మెయిన్ రోడ్కి హైవే కాబట్టి చాలా డిమాండ్ ఉన్న ప్లాట్. తక్కువ రేట్లకి ఓనర్కి అర్జెంట్ డబ్బులు అవసరం ఉన్న తక్కువ రేట్లకి అమ్ముతా ఉన్నాడు.